బిడ్డ కాదు. లచ్చవరాల ముళ్ళ కొంటవయ్యి అల్లునికి ఇచ్చిన గాని అల్లునోడు కొడుకు కాదంటారు. ఆగో కొడక దాసుకున్నది మనది కాదు రా, ధర్మం చేసింది మనదంటారు. దానము నాలుగు లోకాలకు వెలుగు, దానం బంధు పెట్టకుండా అని బట్టోళ్లకు రాజ్యం అప్ప చెప్పిండు. గుర్రాల శోభ కచ్చిండు, ఆ విత్తు ఎత్త ఉలికిపడ గుర్రాన్ని బయటికి తీసిండు. దానికి ఊట నీళ్లు ఉక్కు శనగలు పెట్టిండు. అగ్గిది ఎంకోలట అగుమెత్తలు పాములు అది బయలు వందమైన అంకెలోపల కాలు పెట్టిండు. అశ్వం మీద వడదునికి అగో రంగుల బంగులకు ఎట్లా వస్తున్నాడయ్యా రాజ్యాన రాజా. చలో అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్వలో నిర్వలవో నీల అడవిలో అతి రామచిలుక. అందుకే అంటారు బావా, అప్పటికైనా ఇప్పటికైనా గాని వరగురుడు మెచ్చాలి వరమోడి కట్టాలి, పరదేవుడు మెచ్చాలి పరమోడి కట్టాలనమ్మ. ఆడిది ఓ కాడ ఉడతది, మొగోడు ఓ కాడ ఉడతాడు. నడవ నలుగురు పెద్ద మనుషులు కలిసి వాళ్ళకు పెళ్లి ఎత్తరు. ఆడవాళ్లకు పుణ్యం కొద్ది పురుషుడు, మొగోనికి రాత కొద్ది రంభ, దానం కొద్ది పిల్లలు, అదృష్టం కొద్ది అన్నదమ్ములాట. తొలి జన్మమున చేసిన దోషంబు దొరగక ఎలమితో ఈ జన్మమెత్త కారణమైందట. పూర్వజన్మల చేసుకున్న పుణ్యం గాని పాపం గాని ఎల్ల ఓసుటానికి పృథ్వీ లోపల మానవుడనేవాడు ఉడతాడు. మరి పూర్వజన్మల ఏ పాపం చేసినామో అందుకే ఆ పాపం మనం ఎల్లవోతున్నామమ్మా. అందుకే వెనకటి పెద్దలన్నారు, రుఢాన బంధము రూపేణ పశుపత్ని సుతాలయ అన్నారు. పూర్వజన్మ కర్మ ఫలితాన్ని బట్టి ఈ జన్మ లోపల అనుభవించాలి. బామా మనకు బిడ్డలు లేరని నువ్వు బాధపడుతున్నావు. రేపు చెప్పుకున్న కోట్లు సంపాదించి కోడళ్ళ చేతుల పోసిన కోడల్ది బిడ్డ కాదు. అగో లచ్చవరాల ముళ్ళ కొంటవై అల్లునికి ఇచ్చిన గాని అల్లునోడు మనకు కొడుకు కాదు. అల్లుడు అల్లుడే, కొడుకు కొడుకే. అందుకే వెనకటి పెద్దలు అన్నారు, అల్లునికేమో ముళ్ళ చూపెట్టద్దట, కుక్కవు సజ్జ చూపెట్టద్దట. కుక్క ముంగట బొక్క కూర సద్ది కట్టుకున్నాం అనుకో, ఆశకది మన ఎంబడి పడేత్తది. అయ్యో చేను కత్తే చేనుల కత్తందని చెట్టు కట్టుకొని పొద్దుందా కలిసి పగటి పూట అన్నం తింటారని టిఫిన్ తీసుకునే వారు కచ్చి ముంగట కూసుంటది. పక్క పొంటి కైకిల్లోళ్ళు అంటారు, ఏందే లచ్చవ్వ ఏం భాగ్యము, పాపము కుక్క బొక్కాశ కచ్చినట్టున్నది, ఓ బొక్క వారయ్య కంకుద్ది, ఓ బుక్కడు అన్నమయ్య తింటది అంటే పాపం అని వేసినాం అనుకో, ఆ బుక్కడి తింటది, ఆ బొక్క కంకుద్ది, మళ్ళీ రేపు గదే టైంకి వత్తది, గల్వ ముంగడ కూసుంటది. నిన్ను వేసిండ్రు కదా ఇయ్యల్ల కూడా ఎత్తారని. ఇక అల్లుడు వచ్చిండంటే ఆడోళ్ళకు బాగా పావురం అత్తలకు, అల్లుణ్ణి మంచిగా అరుచుకుంటే నా బిడ్డని మంచిగా చూసుకుంటాడని చీరిగా బావ వచ్చిండు, బాపింటి కాడ లేపాయ, బావ అట్టుకుంటారా, ఇగో 500 రూపాయలు ఇత్తన్నా, గా చికెన్ సెంటర్ కాడికి పోయి కిలంత చికెన్ కొట్టించుకొని బావకో కోటరు కొనుక్కొని రాపో.
ఏ కట్టెల పొయ్యి గ్యాసేనా, బీపీటి బియ్యం పెట్టి చికెన్ సుక్క ఫ్రై చేసి ముద్దగారెలు పూరీలు ముద్దుగా గోలిచ్చి దయ్యానికి తోడినట్టు పల్లెనికి ఇంత ముక్కలు తోడి పక్క పొంటి ఒక కోటరు పెట్టి మంచిగా అరుచుకున్నాం అనుకో, నెలకచ్చేటోడు 15 రోజులకే వస్తాడు, 15 రోజులకి వచ్చేటోడు వారం రోజులకే దిగుతాడు.
ఇక రాడా ఇక?
ఏందయ్యా అల్లుడు సీను చెప్పని వచ్చినవు, నా బిడ్డ మంచిగున్నదా? నీ మంచిగా పాడుగాను మా అవ్వకున్ను నీ బిడ్డకు రోజులు వల్లే పొయ్యిలు పోసినట్టు చిటపొట దరి తిన్నకూడు పైన పడతలేదు. మామనేదన్నా పని ఉంట చూడు అని ఇక్కడనే ఉంటా ఎరకలి గూడెముల ముళ్ళ చూసిండు కాబట్టి ఇల్లు ఇడిచిపెట్టాడు. అందుకే అల్లునికేమో ముళ్ళ చూపెట్టద్దు, కుక్కకు సర్ది చూపెట్టద్దు. 60 లక్షలు కొంటవైను అల్లునికి ఇచ్చిన గాని అల్లుడు మనకు కొడుకు కాదు. కొడుకు మీనున్న బలం అల్లుని మీనుంటదా?
ఉండదు.
అల్లుని ముంగట గట్ల కురిసిలా కూసున్నాం అనుకో, మీ అవ్వ చూసినవా కురిసిల రెండు గాళ్ళు పెట్టుకొని కురిసి కొరికి కూసున్నది దేవత కూసున్నట్టు, అల్లుడొచ్చిండన్న భయం ఉన్నదా అని పెగినాక ఇక్కడ అనుకున్న బిడ్డను అక్కడ అంటాడు.
లేదు.
అదే కొడుకు ముంగట కూసుంటే దబ్బన నిలుసున్నా గాని అవ్వా ఇట్లా కూసుంది అని తను కూసున్న కురిసి తీసి తల్లికెత్తాడు. బుద్ధివంతుడైతే మంచం వేసి మంచాల కూసోమ్మంటాడు, పండుకొమ్మని కాళ్ళొత్తుతాడు. కొడుకు మీనున్న బలం అల్లుడి మీనుండది.
ఉండదు.
అందుకే నువ్వు కోట్లు సంపాదించి అల్లునికి ఇచ్చిన గాని అల్లుడు అల్లుడే, కొడుకు కొడుకే. అందుకే అల్లుడు కొడుకు కాదు. మరి కోట్ల శిరువంతము సంపాదించి కోడళ్ళ చేతుల పోసిన గాని కోడలు మనకు బిడ్డ కాదు. కోడలు దాని గుణం కోడి గుణం ఒక్కటి. పిరికిట్ల ఇత్తులు పట్టుకొని అని పిలిస్తే కోళ్ళు అన్ని ఉరికత్తాయి. ఇత్తులు పోసినామనుకో మనం చూడంగానే బుక్కుతాయి, మళ్ళా మనం చూడంగానే ముక్కుని గిట్ల భూమికి రాకుతాయి. కోడలు దానికి నూరు పెట్టు. కవిత, ఈ చీర మంచుకున్నది మీ అత్త కొన్నాదే, ఆమెను అడుగొన్నత్తి అని బిడ్డ ముక్కు దింపుద్ది, మూతి దింపుద్ది. ఎంత మంచిగా అరుచుకున్నా కోడెట్లా మర్చిపోద్దో కోడలు అట్లా మర్చిపోద్ది. అందుకే బిడ్డ అప్పటికైనా ఇప్పటికైనా గాని ఆడోళ్ళ ఆడిబిడ్డల ఏడుపు ఏరే ఉంటది, కోడళ్ళ ఏడుపు ఏరే ఉంటది. ఆకిట్టరిగట్ల శపం వేసుకున్నాం అనుకో, మరి మొగోళ్ళ కాడోళ్ళ తీరేడు వస్తుందా?
ఏడవరాదు.
ఎంత మంచి గుణవంతులైనా ఎంత మంచి ప్రేమగల్ల కొడుకులైనా గంత దూరాన కూసుండి తన లోపల తను కుమిలిపోతాడు గాని ఆడోళ్ళ తీరు గొల్లెత్తి ఏడవరాదు.
ఆవు.
కోడళ్ళు దగ్గరే ఉంటారు పీనుక్కాడ, మంచోళ్ళు చచ్చిపోయిర్రు అనుకో, గా నాగళ్ళ రాజా వసంటోళ్ళు ఏమంటారు, నీ పనిపాడుగాను ఈ పని ఎల్ల కాకపోతే రేపు చేసుకుంటాం, మనిషి మళ్ళా కనిపిస్తాడా చూసేస్తాం రాండ్రి అని 10 మందిని ఎంబడేసుకొని వస్తుంది. అచ్చేవారికల్లా కోడళ్ళు అనుకుంటారు, చూసినవా రాజావ 10 మందిని ఎంబడి వేసుకొని వస్తాను, వాడకట్టు సముతులంతా వస్తాన్రు, ఏడవకపోతే ఏమంటారో అని దానికి దుఃఖం రాకుండా నెత్తి మీద కొంగేసుకొని ముక్కంతా ఈదుకుంటే ఎక్కెక్కి పడుతుంది. మరి తల్లి ఏడిచినప్పుడు పిల్లి ఏడవలేదా అని బిడ్డ ఇక మనవరాళ్ళు ఇంకా తెలివి కల్లోళ్ళు, మమ్మీ నీకు బీపున్నది అనేవారి కల్లా పిడి సచ్చినట్టు పిరికిళ్ళు బిగబట్టే ఇరుసుకపాడే. ఆర్ఎంపి డాక్టర్కు ఫోన్ చేసే వరకు బుర్రు అని బండేసుకొని వచ్చే 2 గుచ్చ 3 పెట్టే,
రెండేంటి మూడేంటి?
2 సూదులు 3 గులుకొంచులు.
ఆహా,
చెప్పని పేషెంట్ అయిపోద్ది. దాని అవ్వ దాని అయ్య దానికేం బాధ. అదే మనకొక్క బిడ్డుండని దక్కన్న రాజ్యాన్ని ఎంత దిక్కుమల్లె బతుకు బతుకని ఫోన్ చేసినామంటే మా అవ్వను చూసేస్తానని అక్కడ మొదలు పెట్టుకొని అవ్వగారింటి దాకా ఏడ్చుకుంటా. పీనుగా వీనవాడి ఏడితే పొడి పీనుగా పోయి తడి పీనుగా అయిద్ది. ఆడిబిడ్డల ఏడు పెట్లుంటది. పెంట వీనికి కోడి పోయి పెంటను కాళ్లతో తవ్వుతే పాత పాత పురుగులు గింజలు ఎట్లా బయటకు వస్తాయో, దానికి అవ్వేం పెట్టిందో అయ్యేం పెట్టిందో, రాకెట్లు కడితే అన్నదమ్ములు ఏం పెట్టిందో, ఏ పండుగ వచ్చిందో, ఏం తిన్నదో, ఏ ముళ్ళ కడితే కొంచెమైందో బాజాప్తుగా నా వాళ్ళు పెట్టిండ్రు అని చెప్పుద్ది. అదే కోడలు చెప్పుద్దా?
చెప్పది.
పెద్ద కోడలు లంగుల్లా మా చిన్న కోడలు మంచిది మేనదని చేసుకున్నా అని మనవలకు గిన్నెలో గిలాసలో బొమ్మలో కొనిచ్చింది అనుకో, పొలగండ్లకి ఎవరిక తెత్త రాకిట్ల పెట్టి ఆడతారు. పెద్ద కోడలు చూస్తుంది, చిన్నోడా ఈ బొమ్మలు నిన్న మొన్న గారి పీల గిలాసలు కటోరలు కొత్తగా ఉన్న ఎక్కడిరా, నాకు బాపమ్మ కొనిచ్చింది పో అనుడు భయం. ఇక మీ పెట్టుకోని మీరే తినుర్రా, ఇక మీ అయ్య పుట్టిండు నా మొగన్ని ఏడవారే తెత్తచ్చిందో మాకేం బలం ఉంటది, మీరే తినుండ్రి అని ఏడిండ్లకి 20 తట్టు మొత్తుకుంటది. చిన్న కోడలు అనుకుంటది, లంజ కొడుకు ఆడుకున్నటోడు ఆడుకోక బాపమ్మ పేరు చెప్పి అది బజారెక్కి బూతుపోయేవట్టే దాన్ని నోట్ల నోరు పెడితే నేను బతుకుతానా, దాన్ని నోరెట్లా మూపియాలి, చిన్నది ఇంకా తెలివి కల్లది, బెల్లమేక బూరెలు చేత్తది, కర్ర ఇరగద్దు పాము తావద్దు. బాడుకావు నిన్నగా సిక్కెంటికల కొన్న కాదురా బొమ్మలు, ఆ గిలాసలు సిక్కెంటికలు అమ్మి కొన్నా ఇంట్లో వారైపో కుక్కల కొడుక కుక్కలు ఎత్తుకపోతాయి. అత్త కొనిచ్చిందంటే యారాలు పాలు పెట్టు అని తిడుతాందని సిక్కెంటికలు అమ్ముకొని కొనుక్కున్నా అన్నది. అదే బిడ్డ అంటదా, ఆడి బిడ్డకు పెట్టింది అర్తివానికి పెట్టింది 5 ఊళ్ళకు తెలుస్తుంది.
అన్నది.
ఇలా మనం గీడి కథ కచ్చినాం అనుకో, బిడ్డ బిక్కడంత తిని కథ చెప్పుండ్రి, మీరు గంత దూరం నుంచి వచ్చిర్రని మనకింత అన్నం పెట్టిర్రు అనుకో, రేపు ఇంకో ఊళ్ళో అదికి చేస్తాం. ఇలా ఆడిబిడ్డ పండుగ వచ్చిందనుకో, రాకెట్లు కడితే చీరలు పెట్ట సాత కాకుండా 2 రైక ముక్కలు వెళ్ళే పెట్టిన పట్టుకపోద్ది. ఆ జాకెట్ కుట్టించుకొని ఇట్లా 10 మందిలో కూసున్నది అనుకో, కవిత నీకు ఈ జాకెట్ మంచి కుదిరింది, ఏడ టిచ్చింగ్ చేయించినవే, క్లాత్ కూడా మంచిగున్నది. అయ్యో ఇదా అనబ్బా, మొన్న ఎరకలు గూడెం పోతే రాకెట్లు కడితే మా వాళ్ళు పెట్టిర్రు, ఆన్నే కుట్టించుకున్నా, గల్ల మంచిగా తెగిందా?
కేవు కేకా సూపర్ మచ్చి పక్కా లోకల్.
పక్కా లోకల్.
అది 50 రూపాయల రైక ముక్క కానీ మా అవ్వగారిది అని అత్తగారు ఊళ్ళో చూపించింది. అందుకే ఆడిబిడ్డకు పెట్టింది అర్తివానికి పెట్టింది 5 ఊళ్ళకు తెలుస్తుంది. ఆగం ఆడిబిడ్డ లేని సావు సావరాదో,
ఆడబిడ్డ లేని సావు దావరాదు,
ఇక ఆడిపిల్ల లేని సావు సావరాదో,
ఆడపిల్ల లేని సావు దావరాదు,
నా అర్తివాడు లేని చేత ఎయ్యరాదో,
అట్టివాడు లేని చేత ఎగరాదు,
ఇక శృతి లేని కథ కూడా చెప్పరాదో.
లేని కథ కూడా చెప్పరాదు.
సున్నవెయ్యని విడియం కట్టరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, గతి లేని సంసారం చెయ్యొచ్చు గాని శృతి గలవని సంసారం చెయ్యరాదు. నాదా నీ శృతి నా శృతి ఒక్కటి కావాలని సెలవు పెట్టినట్టయితే ప్రపంచం లోపల వారానికొక్క అంగడి సాగుద్ది, నెలకొక్క పండుగ అన్నారు, సంవత్సరానికి జాతర నడుతుంది. అగో తిరుపతి, శ్రీరంగము, కాశీగయ, అయోధ్య, వేములవాడ, పండరాపురి, అరుణాచలం, భద్రాచలం, గరుడాచలం, శ్రీశైలం, మహానంది, కొండగట్టు, కొమురెల్లి, ఓదెల, మేడారం యాత్రలు తిరిగి ఏ దేవుని కన్నా వరం బట్టి ఏడుగురు కొడుకుల తోడ ఆడివిల్ల సంతానం తెచ్చుకొని నేను బిడ్డను గంట, లేపోతే నీ పాదాల కాడ దత్త నాకు సెలవు పెట్టు అన్న వల్లే నువ్వెందుకు చచ్చిపోమ్మా అని ఏడుగురు దాసల నెంబడి పెట్టుకొని ఏడు నాగబల్ల దరం కట్టుకొని అగో పూజలకు పోయి సంతాన ఫలము తెచ్చుకోమన్నాడు రాజ్యాల రాజో.
నువ్వు రావాలండి నా వెంబడి.
నీ ఎంబడి నేను రావన్నంటే మరి రాజులేని రాజ్యం రండరాజ్యం అవుతుంది, దొరలేని దేశం దొంగ దేశం అవుతుంది. జంగలికి పెద్ద పులి వచ్చిందంటేనే జంగల్ కదరవీనుంటది, చేనుకు మంచేసుకొని కావాలంటేనే చేను దక్కుద్ది.